హాయ్ ఎవ్రీవన్, అందరికీ గుడ్ మార్నింగ్, హ్యాపీ కనుమ. ఇది కనుమ వీడియో. కనుమ పండుగ మా విలేజ్లో జరుపుకున్నాం. సంక్రాంతి పండుగ, భోగి పండుగ అవన్నీ జరుపుకున్నట్టే కనుమ రోజు కూడా మేము సెలబ్రేషన్స్ చేసుకున్నాం.
అక్షర కలర్లు వేస్తున్నావా? నువ్వేస్తున్నావు?
ఈ వీడియో ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
ఏం మంచి చేస్తలేవు, నీ కలర్ లేరా? ఏం మంచి రాలే.
కొంచెం ముందుగా అంతా నింపుదాము.
అక్షర ఏం మంచి రాలే, బాగా రాలే.
మాట్లాడు. మంచిగా వేస్తున్నాను, మంచిగా వేస్తున్నాము సంక్రాంతికి అని చెప్పి మాట్లాడు.
ఏం మంచి ఏం మంచిలే.
మంచిగా క్లియర్గా మాట్లాడు. సంక్రాంతికి మేము వేస్తున్నామని చెప్పు. నింపేస్తాం.
ఇంకా కలర్లు మంచిగా వేస్తే ఇంకా మంచిగా.
అక్షర అక్షరనే మంచి చేస్తుంది. ఏం మంచి చేస్తలే, ఫోజులు కొడుతుంది అక్షర.
పోదులు లేవు, మంచిగా చేస్తున్నా అని చెప్పు.
మాశ్రీ దీనికి అన్నీ కావాలి, ఏం చేస్తుర్రు ఏం లెక్క.
ఓయ్ ఆమె తీసుకో నువ్వు ఫస్ట్.
అక్షర వేసిందా మొత్తం?
వేస్తుందా కలర్లు మంచిగా.
అబ్బో ఎంత ముద్దుగా వేస్తున్నావు మమ్మీ, పెయింటింగ్ వేసినట్టు బుక్ పైన.
ఏ ఇట్లే నాన్న, ఇట్లే మనం వేసుకుంటే బాగుంటుంది. ఇట్లా వేస్తే ఇంకా బాగుంటుంది. కలర్ ఇది వేరే ఉంటుంది. అన్నీ ఇక చాలు. ఇంకా పక్కలకి వేస్తామా? వద్దా?
ఓ బాబా
ఉంది కదా, పక్కలకి వేస్తామా?
అబ్బో ఫోజులు
ఉంది కదా, ఏమన్నా మంచిగా వేసేసి అది మంచిగా
సోకులో పెట్టి సోకులో పెట్టి.
మంచిగా వచ్చింది కదా, మంచిగా.
ఇంకా కలర్స్ ఇవన్నీ ఇప్పాలి, ఇప్పి వేస్తాం.
అచ్చరా
ఏడా డిజైన్ అయ్యి, నువ్వు డిజైన్ అయ్యి ఇవన్నీ వేస్తాం.
ఆమెను తీసుకోమా, వేస్తా. ఆమెను తీసుకోమా ఫస్ట్.
అచ్చరా అచ్చరా.
మళ్ళీ వేయం కదా ఇక మళ్ళీ సంవత్సరం. ఈడ డిజైన్ అయ్యి గీడికెళ్ళి గీడికి అయ్యు, కొంచెం చిన్నగానే అయ్యి.
అమ్మో మంచిగా చేస్తున్నావు.
నేను ఈ ముగ్గు వేసుకొస్తా.
ఇక్కడ ఆయ చూడు,
ఏ నాన్న, ఏ మంచిగా అయ్యో, చూపురయ్యి. ఇంకా కొంచెం ముందు అది అయ్యు. ఏది కవర్ అది నాని?
ఇగో అది ఇదా? ఇది కాదు, అయిపోయింది.
అది కాదు, ఉందా?
ఇది ఏం కలర్ అక్షర నువ్వు వేసింది? ఇదే కలర్? ఓకే, ఇదే కలర్, ఇదే కలర్
ఓకే, నేను వేస్తాను ముగ్గు. మంచిగా
పర్పులా? ఇదే కలర్,
ఇంకా డిజైన్ వేస్తా కదా.
అయ్యో, నేను ముగ్గు కావాలి నాకు. ఇది ముగ్గు వేస్తా.
ఇదే కలర్,
ఏడా
ఇది దేని మీద వేస్తా?
ఇంకా ఏమో కలర్లు అయిపోయినాయా?
అంతే ఇక డబ్బలలా గీతలు వేయద్దు.
ఇదే కలర్,
నేను వేస్తాను. నేను వేసినాక ఏం చేస్తాను, ఇది అయిపోతే నేను నా సైడ్
వేయి.
ఇదే కలర్.
ఇచ్చి నేను ఈడ డిజైన్ వేసుకుంటా షాప్.
అన్ని కలర్లు వేస్తున్నాయి నీకు.
అక్షరా అన్ని కలర్లు తెలుస్తున్నాయి మమ్మీ నీకు.
ఇదేం కలర్? ఇదేం కలర్? ఇదేం కలర్? ఇది ఎల్లో, ఆరెంజ్.
ఆరెంజ్ అది
ఆ కవర్లన్నీ తీరా అటు పడేసి వస్తుంది.
తీసేసే, తీసే బేటా, అన్ని డస్ట్బిన్లు వేసేసాయి.
తీయవన్నీ అక్కడే ఆడే చెట్టు కాడ అయిపో.
బావ ఒకసారి అది ఫోనీ బావ ఒకసారి
ఇంకా జర వేరే వేసేది అట్లారా.
ఇట్లా రా, ఇట్లా వచ్చేసాయి, ఇట్లా వచ్చేసాయి. రావా? ఇట్లానే రావాలి బేటా.
ఆడ పోయింది గేట్లు
మమ్మీ ముక్కు ఖరాబ్ చేద్దామా నీళ్ళు?
ఇక్కడ ఒకసారి.
కలర్లు.
అరే వెంటలా ముగ్గు పోయిందనుకో కొడితే చెప్తాడు, పూసినాం అనుకో ఇప్పుడు నడు.
అక్షరా
కథ చెప్తున్నా, కుడుపులు వస్తాయి నాకు ఎలర్జీ. అక్షర ముగ్గు పోతే బాబా సల్తే అగో
వద్దు బేటా, వద్దు, ఉండండి, అలా పెట్టేసాయి.
ఆడ వేసుకోపో. అంటే చూస్తుంటావు. వద్దు అక్షర, వద్దు జర్.
చెల్లెలు ఏడుస్తుంది. మాశ్రీ
అయిపోయిందా? అయిపోయింది.
ఇది పిండి చెడ్డి. ఒక వీడియో చాయ్లో మురుకులు వేసుకొని
అవి అన్నీ ఉన్నాయి ప్లేట్లకి.
పోసుకోవాలా చాయ్?
నేను తాగు. దీనికి పెరుగన్నమాట కలిపి తినవే. ఇగో
మురుకులలో చాయ్ పెట్టుకొని తాగితే మంచిగా ఉంటుంది, కారం కారం.
అది ఇక్కడ కేక్లో ధనంగా తెచ్చిన ఇక్కడ బాగా బయట ఆ గ్లాస్ అదే.
ఏం చేస్తున్నావు?
చాయ్లో మురుకులు పూరి.
మురుకులు వేసుకోలే, పూరీలు మంచిగా ఉండయి.
పూరీలు ఎందుకు బాగుంటాయి?
ఇది నాకు,
అది నాది, నేను తక్కువ వేసుకున్నా.
ఇది నాదా?
అది
చాయ్లో మురుకులు వేసుకొని తింటే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఎట్లా ఎప్పుడైనా తిన్నారా? మా శ్రీ మహా అమ్మో పలుకుదును.
ఇక ఇట్లా పట్టుకో, ఈ బొమ్మలు పట్టుకోండి, ఇది పట్టుకోండి, ఇది పట్టుకోండి,
నువ్వు అది చెప్పినట్టు,
దాని చేతిలోకి వెళ్ళి ఇచ్చింది తీసుకోవద్దు, మళ్ళా ఏడుస్తుంది.
నువ్వు చెప్పినట్టు ఆమె వినదు.
ఇట్లా పట్టుకో.
అబ్బో ఇక్కడ చూడు బేటా మామ మహా. అయ్యో ఓ ఓ రాగము మంచిగా తయారైనవు.
ఇట్లా పట్టుకో. ఇక నాని ఆని ఆచులు బుచ్చుకులు ఎట్లుంది తర్రి పర్రరి బాగుందా? ఇది చెట్టు పూలు ఇట్లా రమ్మను.
అక్షయం కూడా పిలవాలి, ఇద్దరు కూర్చో.
రమ్మ
ఈ పావులు పట్టుకొని కూర్చో.
మహా.
ఇది పట్టుకున్నాను, ఇట్లా పట్టుకొని చూడు, ఇట్లా పెట్టి దిగు. ఈ బొమ్మలు మంచి మంచి
Wow, so beautiful, so elegant, just looking like a wow.
చుట్టూ బొమ్మలు పెట్టి దిగిరా ఇట్లా. కొత్త నమ్మన ఉండు,
అట్లా పెట్టదు అది ఉన్నదే దాని ముంగటే అంతే.
జరా జరా
అది దాని చేతిలోకి వెళ్ళి తీసుకుంటే ఏడుస్తుంది మళ్ళా.
ఉండు, ఇట్లా పట్టుకుంటా.
మహాశ్రీ
శ్రీ శ్రీ చిచి
పోయింది. అన్ని బొమ్మలు వచ్చినాయి మహాశ్రీ. ఇట్లా ఆడుకోవాలి, ఎత్తుకో ఎత్తుకో అని ఏడుస్తావు.
ఇట్లా ఇయ్యాలి. ఇగో ఏడవది అది ఇట్లా దిగి దాన్ని ఎంబడి బాగుంటాయి విమానం.
ఏ మమ్మీ మహా
అయిపోయి నేను వచ్చి కూర్చున్నా, ఆమె చూడు.
దొంగ లాలీలో దొంగ కన్నలు ఇది
అది కావాలంట.
చేసుకో. ఈ డబ్బాలు వద్దు బాగా. ఇగో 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 బొప్పు చిన్న పాపలు ఇట్లా పట్టుకొని దిగు.
మహా ఇక కదా
ఇట్లా ఇట్లా దిగాలి. లాలీలి చిన్న లాలీలి
నేను కూర్చున్నదే పాపమైందా?
అందులోకి
దాని ఇష్టమైన తీసుకుంటే తాగు, ఏమనకు
అదే వస్తుంది నా దగ్గరకు.
రాదు. అది దొరికింది. అక్షరనే మంచి తయారైంది. మా మంచి తయారైందా?
అక్షర
ఓల్ మంచి తయారైంది ఫ్రెండ్స్.
అని కూడా పోతుంది తీసినావా?
ఏం బల్బే ఛార్జింగ్.
అక్షరా అక్షరా, ఆ కింద దడతా చూడు కింద. చెట్లు దొక్కక అక్షరా. ఓయ్!
ఆగు ఆగు, ఎవరు పడ్డారు? పడేసినవా పడవా?
Jogipet clock tower, Jathiratnalu movie.
పడేసిందా?
Kanuma special, only chicken plus rice, chicken rice only. ఏం చేస్తున్నావు? ఓయ్ మాశ్రీ,
ఆలుగడ్డ కుర్చీల కిందికి దాని కిందికి పోతారు పిల్లలు, మంచాల కిందికి పోతారు, కుర్చీల కిందికి పోతారు, అందులో పోతారు, ఇంట్లో పోతారు.
మాశ్రీ, ఏం చేస్తున్నావు మంచం కింద? అక్షరా మంకీ కడుస్తుంది వచ్చి కరోనా. నీ చెప్పులేవు బేటా, చెప్పులేసుకో పడతావు.
చెప్పులు వేసుకో, ఏమన్నా గుచ్చుకోతాయి. కళ్ళు చూడు.
అమ్మో
దాని మీద ఎందుకు ఎగబడుతున్నావురా? ఎట్లా పోతుంది?
వెనక
అయ్యో నీకే.
పండ్లు ముయ్యు.
పోండి పోండి, కాలు దగ్గర పెట్టుకోవాలి బిడ్డ.
మంచి వచ్చింది అక్షరా, గట్టిగా పట్టుకో బేటా.
ఇగో నగొద్దు అట్లా, పండ్లు బయట పడతాయి మొత్తం.
చెల్లెలు కొడుతుంది. తిప్పు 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 తిప్పాలా?
ఇంకా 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 సాల్ సాల్ సాల్.
నీకేమే.
గోపాల్ స్వామి గుడి. ఇది మా స్కూల్, సుభాష్ స్కూల్. 5వ తరగతి దాకా చదువుకున్నాను నేను. అక్షర, ఈరోజు లాస్ట్ డేట్ ఇక ఇవాళ మనం ఇంటికి వెళ్ళిపోతున్నాం. ఇవాళ ఉయ్యాల ఇది ఉండదు కాడ, కట్టడానికి రాదు. ఎట్లా వస్తుంది?
అలా పేడగసి అలా గిల్లకిసి కట్టొచ్చు.
కట్టొచ్చా? కట్టుకోమలా నువ్వు.
నువ్వు కట్టుకోలే.
మళ్ళా నాకు రావు మళ్ళా. మంచిగా ఉంది చీర, చీరతోని దూలాలు, ఇవి దూలాలు.
దూరాలు కాశీరా.
ఇది చీర బెట్ట, దూలాలకు కట్టినాం.
చీర.
స్కూల్ ఉంది అక్షర, రేపటి నుంచి స్కూల్కి.
లేవు.
ఉంది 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 ఉంది.
రేపు అన్ని రోజు.
ఉంది అంటే
Sunday, Monday, Tuesday, Wednesday, Thursday, Friday, Saturday బండు.
ఎందుకు బంద్ ఉంటాయి? అన్ని రోజులు బంద్ ఉంటాయా?
అంటే
అయిపోయినాయి హాలిడేస్, రేపటి నుండి పోవాలి ఇక.
ఓఎస్ అయిపోలా? అయిపోలే ఓఎస్.
అయిపోయినాయి.
అయిపోలే. నువ్వు ఫుడ్ బొమ్మలు.
నాది అయిపోయింది స్కూలు, నువ్వు పోవాలి స్కూల్కు.
అయిపోలే.
నేను డ్యూటీకి పోవాలి. నేను డ్యూటీకి పోవాలి, నువ్వు స్కూల్కి పోవాలి.
ఏయ్.
ఏ దెబ్బలు పడతాయి, దెబ్బలు పడతావు పడతావు పడతావు, నాకే తెలియదు. పడితే దించాలా? ఊపాలా? ఊపాలా? నోట్లో పెండ పెట్టుకున్నావు అక్షరా, చెప్పడానికి వస్తలేదా? పెండ పెట్టుకున్నావా?
పెట్టుకోలే.
మళ్ళా చెప్పడానికి వస్తలేదా? సరే సరే.